నమస్తే, నేను సిరి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా అనే చర్చ ఫస్ట్ నుంచెల్లే నడుస్తుంది, కొనసాగుతుంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మాట్లాడుతున్నారు. ఏంటంటే అసెంబ్లీకి వస్తే మాకు మైక్ ఇస్తారా, అసెంబ్లీకి వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారికి ఎంత సమయం అయితే ఇస్తారో మాకు కూడా అంత సమయం ఇస్తారా అన్నట్టుగా తను కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అసలు ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీకి వస్తే అసలు ఎందుకు రావాలి, మాకు టైం అయినప్పుడు ఎందుకు రావాలి, భయంతోనే మాకు అసలు మైక్ ఇవ్వట్లేదు, ప్రతిపక్ష హోదా ఇవ్వద్దు అని అనుకునే మాకు మైక్ ఇవ్వట్లేదు, అందుకే మేము అసెంబ్లీకి రావట్లేదు అన్నట్టుగా తను మాట్లాడుతున్నారు సార్. అసలు ఈ వ్యాఖ్యను అసలు మనం ఎలా చూడాలంటారు?
అది ఆయన రాకుండా ఉండడానికి ఎత్తుగడతో అలా మాట్లాడుతున్నారేమో అనిపించింది. ఎందుకంటే సగటు జగన్ అభిమానిగా లేదంటే న్యూట్రల్గా ఉండే చాలామంది ఓటర్లుగా నా అభిప్రాయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో అత్తారింటికి దారేది సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఎంఎస్ నారాయణ గారు పవన్ కళ్యాణ్ గారికి అడుగుతారు, సార్ ఏం చేయబోతున్నారంటే, ఒరే రాముడు సముద్ర ఒడ్డుకి వెళ్ళిన తర్వాత సీతమ్మకి ఎలా వెళ్ళాలి, బ్రిడ్జి కట్టాలా, ఎగురు వెళ్ళాలా అని ఆలోచించాడు, ఇంట్లో కూర్చొని ఆలోచించలేదురా, అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ థాట్ వస్తే దాని ప్రకారం వెళ్ళిపోవడమే అని చెప్తాడు పవన్ కళ్యాణ్. సో ఇక్కడ కూడా ముందు వెళ్తే, అసెంబ్లీకి వెళ్తే ఇస్తున్నారా లేదా, లేదు ఈయనకి నాకు ఒక సాధారణ ఎమ్మెల్యేకి ఇచ్చే టైం ఇస్తే ఎట్లాగా, నేను ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష హోదా లేకపోయినా అక్కడ ఉన్నది ప్రభుత్వ పక్షం ఒకటి ప్రతిపక్షం ఒకటి రెండే కదా ఉన్నాయి, నాకు కొంత ఇవ్వాలి కదా అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. సో ఇస్తారో ఎవ్వరో ముందు వెళ్ళాలి కదా, వెళ్ళి పోట్లాడి ఆలోచించి, లేదా మా పదకొండు మంది ఎమ్మెల్యేల మొత్తం టైం నాకే ఇవ్వండి, నా నాకు ప్రతిపక్ష హోదా లేదు ఓకే, ప్రతిపక్ష నాయకుడిగా మీరు నన్ను గుర్తించట్లేదు ఓకే, ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు మాట్లాడే నిడివంతా కూడా నాకే కేటాయించండి కూడా అడగచ్చు కదా. అప్పుడే మీరు మిగతా ఎవరు మీరు మాట్లాడద్దు నేనే మాట్లాడతాను అని వాళ్ళు చెప్పి ఒప్పించి వెళ్ళొచ్చు కదా. ఈయనకి అసలు వెళ్ళడానికి ఇష్టం లేక అవమానంగా ఫీల్ అయ్యి ఈయన వెళ్ళట్లేదేమో అని ఇప్పుడు అధికార పక్షం వాళ్ళు మాట్లాడుతున్నారు.
అంటే ఏదైతే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు కాబట్టి అందుకే ఆయన ముందు నిలుచొని మాట్లాడలేరు కాబట్టి ఆయన వెళ్ళలేకపోతున్నారు అనుకోవచ్చా?
ఎస్, డిప్యూటీ స్పీకర్ ఏటమ్మా, స్పీకర్ గారే అయ్యన్న పాత్రుడు గారు. ఆయన ఆయన అంటేనే అసలు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండే ఆయన చాలామంది నాయకులకి కంచుకోటలాగా తయారయ్యి టక్ టక్ అని దేనికి దానికి తగ్గట్టుగా పంచులు ఇచ్చేసేవాడు ఆయన. సో ఆయన ముందు స్పీకర్ అవగానే అమ్మో అక్కడికి వెళ్ళి ఎవరి గురించి అయితే మనం హీనంగా తక్కువ చేసి మాట్లాడామో ఆయన్ని ఇప్పుడు అధ్యక్ష అనాలి అనడానికి నోరొస్తుందా?
అది ముందు రాకే ఈయన ఈ సాకులను వెతుక్కుంటున్నాడని చెప్పి అధికార పక్షం వాళ్ళు ఎప్పుడు ఇప్పుడు కాదు, ఆయన ఫస్ట్ టైము వెల్ వెళ్ళను అని అనుకుడు జస్ట్ అసెంబ్లీకి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు కదా హడావిడిగా, అప్పుడే వెళ్ళిపోయారు. ఒకవేళ నిజంగా ఈయనకి ఆ గుర్తింపు ఇవ్వకపోతే ఈయన ఆల్ఫాబెట్స్ ప్రకారము వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇనీషియల్గా తీసుకున్న ఎక్కడో వెనక్ లాస్ట్లో ఉన్న పేరుని, లేదా జగన్మోహన్ రెడ్డి పేరుని తీసుకున్న జే ఆల్ఫాబెట్ ప్రకారం వచ్చిన పేరుని ముందుగా జరిపించి సర్లే అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసి పంపించారుగా. వాళ్ళే కక్షతో ఉండుంటే ఆ పని చేసేవాళ్ళ? మరి అక్కడ కూడా వీళ్ళు ఆల్ఫాబెట్ ప్రకారం ఒక సాధారణ ఎమ్మెల్యే కదా అని చెప్పి లేదే, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇచ్చి మరి ప్రమాణ స్వీకారం చేయించి పంపించేశారుగా. మరి ఆ దృక్పథంతో ఈయన వెళ్ళొచ్చు కదా, అరే నాకు పర్లేదు వెయిట్, మేము మా పార్టీ వాళ్ళంత దారుణమైతే కాదు, వీళ్ళు చక్కగా ప్రాధాన్యత ఇస్తున్నారు, రాజకీయ పక్షాన్ని రాజకీయ పక్షంగా చూస్తున్నారని అనుకోవచ్చు కదా. అలాగలేదే, ఈయన ముందు వెళ్లకుండా ఇప్పుడు ఏముంది, డిసెంబర్ ఎండింగ్ లేదా జనవరికి జనవరి నుంచి నేను ప్రజల్లోకి వెళ్తానన్నారు, వెళ్ళలేదు. సంక్రాంతి తర్వాత నేను కార్యకర్తలు కలవడానికి వెళ్తానన్నారు, వెళ్ళలేదు. ఫిబ్రవరి కూడా వచ్చేసింది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు కూడా వెళ్తారో వెళ్ళరో తెలీదు. ఆయన ఫ్రీగా బయటికి రాలేకపోతున్నారు. ఆయన ఎందుకు రాలేకపోతున్నారో తెలియదు. ప్రభుత్వం నడిపినప్పుడు కూడా బటన్ నొక్కే సందర్భాలు, కొన్ని కొన్ని ఇనాగ్రేషన్ సందర్భాలు తప్ప ప్రజలతో ముఖాముఖి కానీ డైరెక్ట్గా ప్రజలతో ఇంటరాక్షన్ సంబంధించిన కానీ ఏవైనా సభలో సమావేశాలు నిర్వహించాడు ఆయన? లేదు కదా. ఎంతసేపు బటన్ నొక్కుడే, ఎక్కడ ఒక ప్రాజెక్ట్ లాంచ్ చేసింది లేదు, ఒక కంపెనీ ఓపెన్ చేసింది లేదు, ఒక కాంట్రాక్ట్ ఇష్యూ చేసింది లేదు. మరి ఎట్లా బయటకు వచ్చింది ఆయన? సో అందువల్ల మీరు అన్నట్టు పోనీ స్పీకర్ గైర్హాజరైన సందర్భంలో డిప్యూటీ స్పీకర్ గారు ఉన్నప్పుడైనా అయ్యా అధ్యక్ష నాకు ఒక అవకాశం అని అడుగుదామని అంటే డిప్యూటీ స్పీకర్ గారు ట్రిపుల్ ఆర్ గారు. సో ఈయన గిల్టీగా ఫీల్ అయ్యి వెళ్ళట్లేదేమో నేను అనుకుంటున్నాను. నేనే కాదు, న్యూట్రల్గా ఉన్న ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు ఈయన తప్పో ఒప్పో వెళ్ళి ఈయన ఇవ్వలేదు, ఇలా కూర్చోండి, ఎందుకంటే ఈయనకు చాలా చరిష్మా ఉంది, ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రి అయిపోయారని ఫీలింగ్లో ఉన్నారు కదా. అలాంటప్పుడు ఏమవుద్ది, ఈయన వెళ్ళి వెనక్కున్నాడు, చెయ్యెత్తాడు, ఇవ్వలేదు. బయటకు వచ్చి మీడియా పాయింట్లో మాట్లాడమనండి, నేను రెండు మూడు సార్లు చెయ్యెత్తాను, పోడియం దగ్గరికి వెళ్ళి కూడా రిక్వెస్ట్ చేశాను, నన్ను పట్టించుకోవట్లేదు, ప్రజలారా చూసారా ఈ దారుణం, చూసారా దారుణం అంటే అప్పుడు ఈయన మీద కదా సానుభూతి పెరుగుతుంది. మరి ఆయన అడగచ్చు కదా అలాగా, ఆయనకి ఆ సలహా ఎవరివ్వరా? ఎక్కడ ఇప్పుడు Chandrababu నాయుడు గారి పార్టీ ఆఫీస్ మీద అటాక్ చేశారు, Chandrababu నాయుడు గారి ఇంటి మీదకి జోగి రమేష్ లాంటి వాళ్ళు అటాక్ వెళ్ళారు, అతని భార్యని చట్టసభల సాక్షిగా అవమానించారు, తర్వాత లాస్ట్లో ఆయన అరెస్ట్ చేశారు. ఇన్ని జరిగిన తర్వాత Chandrababu నాయుడు గారి గ్రాఫ్ ఎక్కడికో వెళ్ళిపోయిందిగా. సో ఇక్కడ కూడా ఈయనకి అవమానం జరిగితే ఈయన గ్రాఫ్ కూడా పెరుగుతుంది కదమ్మా. అది వెళ్లకుండా నేను ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వాలి, ముఖ్యమంత్రి ఎంతసేపు మాట్లాడతాడో రాకు, ముఖ్యమంత్రి మాట్లాడతాడంటే సకల శాఖలకి అధిపతి ఆయన.
కదా, రాష్ట్రానికే ప్రధానం ప్రధానమైన నాయకుడు.
అసలు తను ఏమంటున్నా అంటే నాకు మైక్ ఇవ్వడం ఇష్టం లేకనే ఇదంతా చేస్తున్నారు, ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు
ఎలా ముందు నేనేమంటున్నాను, ముందు వెళ్ళాలి స్వామి. నువ్వు ఇంటి దగ్గర కూర్చొని మాట్లాడితే ఎలా? వెళ్ళిన తర్వాత నీకు ఇవ్వలేదని నువ్వు అప్పుడు ఫైట్ చేయి, అప్పుడు ప్రజల్లోకి వెళ్ళిపో. చూసారా ఈ అన్యాయం, నాకు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వట్లేదని అంటే ఎంత బాగుంటుంది, సానుభూతి పెరుగుతుందిగా, గ్రాఫ్ పెరుగుతుందిగా. మీరా బయటికి రారు, మీకా భయం, రకరకాల రీజన్లు. లేదంటే అమ్మో ఒకప్పుడు నేను చాలా చీప్గా చూసినోడు ఈరోజు అధ్యక్ష అనాలి. రాజకీయాల్లో వాడలు బళ్ళు అవుతాయి, బళ్ళు వాడలు అవుతాయి. ఎవడు రాజో ఎవడు సైనికుడో కూడా తెలీదు. ఇవాళ రాజుగా ఉన్నాడు రేపు సైనికుడు అవుతాడు, ఇవాళ సైనికుడుగా ఉన్నాడు రేపు రాజు అవుతాడు. అది భా భారత ప్రజాస్వామ్యం కల్పించిన ప్రతి ఒక్కరికి ఒక హక్కు, లేదా ప్రతి ఒక్కరికి ఒక అవకాశం. సో మరి దాన్ని విస్మరించి నేను రాజుగా ఉన్నాను, ఇది చీప్గా నేను చూడను వెళ్ళను అంటే వెళ్ళు, ప్రయత్నం చేయి, రాకపోతే ప్రజలకు వచ్చి చెప్పు, చూసారా ప్రజలు ఈ అన్యాయం ఎంత దారుణం, మీ గురించి నేను గొంతెచ్చి ప్రశ్నిస్తుంటే కనీసం నాకు ఇవ్వట్లేదని. ఇప్పుడు సిపిఎం సిపిఐలు ఎప్పటి నుంచి ఉన్నారమ్మా? ఇప్పటి నుంచి ఉన్నాయా? వాళ్ళు ఎప్పుడు ఒకటి రెండు సీట్లేనా?
అంతే
మాకు ఒకటి రెండు సీట్లే, మా పార్టీయే బేస్ట్ అని చెప్పి ఎవరిలోని విలీనం చేశారా? వాళ్ళు పోరాటాలు ఆపేశారా?
లేదు.
లేదే, ఈ రోజుకి వాళ్ళ పోరాటాలు అలాగే కొనసాగుతున్నాయి. మరి అది కదా, దాన్ని చూసుకుని ఇన్స్పైర్ అవ్వాలి. కానీ ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాను ఇంకా లైఫ్ లాంగ్ ముప్పై ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి, మళ్ళా ముఖ్యమంత్రి అయిన వరకు అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటున్నాను నేను.
అవును అంటున్నారు.
వెళ్ళి సాధించుకోవాలి. సరే, మొదటి రోజు ఐదు నిమిషాలు ఇచ్చారా ఏమని? మీరే అన్నిటికీ పద్ధతిగా మాట్లాడితే, మీరే గతంలో ప్ర కరెక్ట్గా ప్రవర్తించుంటే ఇప్పుడు మీకు ఇచ్చారేమో, మీ ప్రవర్తన మీకు గుర్తొచ్చే ఎవరేమో అనే భయంతో మీరు వెళ్ళడానికి జంకుతున్నారు.
ఏం అనలేదు అంటున్నారు కదా సార్. ఇప్పుడు ఆ వీడియోలో మనం చూస్తే ఏం మాట్లాడలేదని అంటున్నారు కదా.
మాట్లాడలేదు, మాట్లాడించారు. మరి మాట్లాడించింది ఇప్పుడు అనలేదు. ఇప్పుడు ఇవాళే ఈనాడు మ్యాగజైన్లో ఒక సండే మ్యాగజైన్లో చూసా ఒక మంచి మాటని. ఒక బలవంతుడు బలహీనుడు కోట్లాడుతున్నప్పుడు మధ్యలో ఉండేవాడు న్యూట్రల్గా ఉంటే తనకు తెలియకుండా బలవంతుడికే సపోర్ట్ చేసినట్లు లెక్కంట న్యూట్రల్గా ఉంటే. అంతే కదా, బలవంతుడు చేసిన దానికి ఖండించలేదంటే అర్థం ఏంటి? బలవంతుడిదే కరెక్ట్ అయినట్టు. ఎలాగో బలవంతుడు బలహీనుడి మీద వచ్చి పడిపోతూ ఉంటాడు. అలాగే అక్కడ బలవంతుడు మాది బలము మాది గవర్నమెంట్ అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడినా ఖండించలేదంటే అర్థం ఏంటి? ఈయన కనుసైగతోనే వాళ్ళు మాట్లాడారా? ఈయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్తోనే వాళ్ళు మాట్లాడారా? లేకపోతే మా నాయకుడు ఏం అనట్లే మేము చెలరైపోయినా అనుకుని మాట్లాడారా? వర్రా రవీంద్ర అనే వ్యక్తి కన్న తల్లిని సొంత చెల్లిని కూడా అవమానిస్తే ఒక్కరైనా ఖండించారా? అదొక్కటి చాలు కదా ఎగ్జాంపుల్.
రైట్.
మరి అలాంటప్పుడు నేనేం అనలేదనంటే అన్ని అన్నివన్నీ అనిపించేసి నేనేం అనలేదే. ఇప్పుడు పుష్పలో డైరెక్ట్ యాక్షన్ చేసింది, స్మగ్లర్గా చేసింది బన్నీ గారు. నేను సుకుమార్ వచ్చి నాకేం సంబంధం లేదే, డైరెక్టర్ సుకుమార్ కదా, సుకుమార్ అలా చెప్తే బన్నీ గారు అలా చేశారు, అంత మాత్రం నాకేం తెలియదు బన్నీయే కావాలని యాక్షన్ చేశాడని చెప్తాడు సుకుమార్ వచ్చి? అట్లా ఉంది నేను చెప్పేది.
రైట్
అది మరి చూసే వాళ్ళకి అర్థమవుతుంది కదమ్మా. న్యూట్రల్గా ఉండే వాళ్ళ అభిప్రాయాన్ని నేను సేకరించి చెప్పే మాటలు ఇవి.
right sir, right, thank you so much sir.
అది thanks.